UDDARAJU WORLD subscribers అందరికీ నమస్కారం. నా పేరు శ్రీదేవి వేగిరాజు. నేను ఇక్కడ ప్రకృతాశ్రమం మేనేజ్మెంట్ అంతా చూసుకుంటాను. ఇది నా వెనకాల ఉన్నది ఏంటంటే మీరు ఇప్పుడు చూసేదంతా ప్రకృతాశ్రమం ప్రెమిసెస్. పేషెంట్స్ అందరూ ఇక్కడే ఉంటూ ఉంటారు. ఈరోజు నేను ఈ వీడియో ద్వారా ఏంటంటే ఇక్కడ ఏ యాక్టివిటీస్ ఏం జరుగుతాయి, ఇక్కడ మీరు దేని గురించి ఇక్కడికి రావచ్చు అనే ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వడానికి అనేసి చెప్తున్నాను. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా నా బ్యాక్గ్రౌండ్ అంతా ఈ ప్రెమిసెస్. ఇక్కడ ట్రీట్మెంట్ సెక్షన్ అంతా ఉంటుంది, రూమ్స్ అవన్నీ ఉంటాయి. సో ఎవరైనా వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి ఉండడానికి అంతా పూర్తి ఫెసిలిటీ ఉంటుంది ఇక్కడ. మీకు యాక్చువల్గా ప్రకృతాశ్రమం అనేది ఎప్పుడు స్థాపించారు అంటే కనుక 1937లో వేగిరాజు కృష్ణంరాజు గారు అనే ఆయన స్టార్ట్ చేశారు. ఆయన యాక్చువల్గా మా హస్బెండ్ వాళ్ళ తాతగారు అవుతారు. సో అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు వరకు కూడా చాలామంది పేషెంట్స్ మన దగ్గర ఇక్కడ సర్వీసెస్ అవి అన్నీ తీసుకుని వెళ్తూ ఉంటారు. అంటే మల్టిపుల్ డిజీజెస్కి కూడా మన దగ్గర ఇక్కడ ట్రీట్మెంట్ ఉంటుంది. అయిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మా దగ్గర బిఎన్వైఎస్ డాక్టర్లు అవి కూడా ఉంటారు. సో ఏంటంటే డాక్టర్ వాళ్ళు ఉండి వాళ్ళు పేషెంట్స్ అంతా ఏ డిజీజెస్కి ట్రీట్ చేస్తారు అవన్నీ మీరు ఆవిడతో మాట్లాడి తెలుసుకోవచ్చు.
అందరికీ నమస్కారం. నేను doctor Sushma, naturopathy and yoga డాక్టర్ని. మన ప్రకృతి ఆశ్రమంలో మెడికల్ ఆఫీసర్గా ఉన్నాను. ఈరోజు మనం న్యాచురోపతి అంటే ఏంటి, ప్రకృతి వైద్యం అంటే ఏంటి, ఏ టైప్ ఆఫ్ డిసీజెస్ని ట్రీట్ చేస్తాము, ఎలాంటి మెథడ్స్ యూస్ చేస్తాము are treatments use చేస్తాము అనేది తెలుసుకుంటాము. న్యాచురోపతి విధానం ఆర్ ప్రకృతి వైద్యం అంటే ఒక ప్రిన్సిపల్ పైన బేస్ అయి ఉంది. ఆ ప్రిన్సిపల్ ఏంటి అంటే బాడీ హీల్స్ it self. శరీరం తనంతట తాను ఏ డిస్టర్బెన్స్ని కానీ ఏ డిసీజ్నైనా కానీ ఎలిమినేట్ చేసుకోగలిగిన కెపాసిటీ మన బాడీకి ఉంది. సో న్యాచురోపతి విధానంలో మనం మెయిన్గా యూస్ చేసే ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి అంటే న్యాచురల్ రిసోర్సెస్ యూస్ చేసి మనం ట్రీట్ చేస్తామన్నమాట. అంటే మట్టి చికిత్స అని ఉంటుంది. అంటే మట్టి మనకి న్యాచురల్ రిసోర్స్, న్యాచురల్గా ఎప్పుడూ దొరుకుతుంది. వాటర్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, హైడ్రోథెరపీ అంటాము. సో వాటర్ కూడా మనకి అబండెంట్గా ఎక్కడైనా దొరుకుతుంది. ఇలాగ అన్ని న్యాచురల్ రిసోర్సెస్ని యూస్ చేసి ఫుడ్లో చేంజెస్ చేసి యోగా చేయిస్తూ డిసీజెస్ని ట్రీట్ చేస్తామన్నమాట. మనకి కామన్గా ఏ టైప్ ఆఫ్ డిసీజెస్ మనం తీసుకుంటామంటే ప్రకృతి ఆశ్రమంలో అధిక బరువు అంటే ఒబేసిటీ, ఊబకాయం అంటాం కదా, ఒబేసిటీ వాళ్ళని తీసుకుంటాము. Neck pain, back pain, knee joint pain, ankle pain, heels pain or any joint pains ఉన్న వాళ్ళని ట్రీట్ చేస్తాము. Along with that full body muscle pains వస్తాయి కొంతమందికి, ఫైబ్రోమయాల్జియా అంటాము. లేదా నెక్ పెయిన్ నుంచి చేతిలోకి, కాళ్ళలోకి, నడుము నుంచి కాళ్ళలోకి లాగేది రాడిక్యులోపతి అంటాము. లేదా తిమ్మిర్లు రావడం కాళ్ళు చేతులు, అలాంటి డిసీజెస్ని ట్రీట్ చేస్తాము. అలాంగ్ విత్ that క్రానిక్గా high blood pressure or hypertension ఉన్న వాళ్ళకి, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి, ఎప్పటి నుంచో కంట్రోల్ లేని వాళ్ళని కూడా ఇక్కడ ట్రీట్ చేస్తాం అనమాట. Apart from this fatty liver, ఒబెసిటీతో పాటు ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి, కొన్ని కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, అలాంటి డిసీజెస్ని కూడా ఇక్కడ ట్రీట్ చేస్తాము. మైగ్రేన్ హెడ్ఏక్స్, సైనసైటిస్, ఇంకా all types of headaches and stress, anxiety, depression ఇలాంటి వాటికి కూడా మన యోగా అండ్ న్యాచురోపతి ట్రీట్మెంట్స్లో ఎఫెక్టివ్గా వాళ్ళకి ట్రీట్ చేయగలుగుతాం అనమాట. సో ఓవరాల్గా మన ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఎలా ఉంటాయి అంటే, ట్రీట్మెంట్స్ మన దగ్గర ఆయిల్ మసాజెస్ ఉంటాయి. అంటే ఫుల్ బాడీకి సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వడానికి, మన బాడీలోని మజిల్ స్టోన్ అవ్వడానికి ఆయిల్ మసాజెస్ ఉంటాయి. ఆయిల్ని యూస్ చేసి బాడీకి మసాజ్ చేస్తారనమాట. నెక్స్ట్ పౌడర్ మసాజెస్ ఉంటాయి. Along with that steam bath ఉంటుంది, సోనా బాత్ ఉంటుంది, ఫుల్ ఇమ్మర్షన్ బాత్స్ ఉంటాయి, హిప్ బాత్స్ ఉంటాయి, అంటే తొట్టి స్నానం అంటారు తెలుగులో. వాటర్ ట్రీట్మెంట్స్ అన్నీ అలా ఉంటాయి అన్నమాట. టబ్స్, బాత్స్, ప్యాక్స్ ఉంటాయి. అంటే పెయిన్స్ కోసము ఆవాలు పట్టి అని, వేడి మట్టి, వ్యాక్స్, అలాగే different types of pain management treatments ఉంటాయి. ఇది కాకుండా అన్నిటికంటే అల్టిమేట్గా పెయిన్ మేనేజ్మెంట్ బాగా హెల్ప్ అయ్యేది ఆక్యుపంచర్ అండ్ ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అది డాక్టర్ అంటే నేనే చేసే ట్రీట్మెంట్ ఆక్యుపంచర్. మిగిలిన naturopathy massages or water treatments అన్నీ మన మేల్ అండ్ ఫీమేల్ థెరపిస్ట్ చేస్తూ ఉంటారు. మన న్యాచురోపతి ట్రీట్మెంట్స్లో భాగంగా ఇక్కడ స్టే చేసే ఇన్ పేషెంట్స్గా ఉండే క్లయింట్స్ అందరికీ ఆర్ పేషెంట్స్ అందరికీ మార్నింగ్ యోగా క్లాస్ ఉంటుంది. అంటే అందరికీ ఒకటే type of yoga, advanced yoga కాకుండా మీ డిసీజ్ కండిషన్ని బట్టి ఆర్ మీ ఏజ్ని బట్టి different types of yoga asanas and warm up exercises అవన్నీ చేయిస్తారు మార్నింగ్ 6:30 నుంచి 7:30 వరకు. సో that మీ బాడీలో సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, మజిల్స్ అండ్ జాయింట్స్ ఫ్రీగా ఉంటాయి, స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుంది, ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఈవినింగ్లో వచ్చేసి ప్రాణాయామ క్లాస్ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ పాటు బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అండ్ ప్రాణాయామ చేయిస్తాము. సో that మీకు లంగ్ కెపాసిటీ ఇంప్రూవ్ అవ్వడం, మీకు ఫ్రీగా ఉండడం, నోస్ బ్లాక్స్ లేకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అండ్ మెడిటేషన్ క్లాసెస్ ఉంటాయి, యోగ నిద్ర ఉంటుంది. సో that me stress and anxiety అవన్నీ చాలా ఇక్కడ డిస్టర్బెన్స్ ఏది లేకుండా ఫ్రీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అండ్ ఇవన్నీ కాకుండా మనకి అల్టిమేట్గా ఉండేది ఫాస్టింగ్ అండ్ డయట్ థెరపీ అనమాట. ఫాస్టింగ్లో ఏంటి అంటే ఓన్లీ లెమన్ హనీ వాటర్ పైన ఉంచడము, జ్యూసెస్ మాత్రమే ఇవ్వడము, ఫ్రూట్స్ మాత్రమే ఇవ్వడం, బ్లాండ్ డైట్ ఇవ్వడము అలా ఉంటుందన్నమాట. అది based on the patient condition, వాళ్ళ ఏజ్ చూసి మేము ప్రిస్క్రైబ్ చేస్తాము. అండ్ డైట్ వచ్చేసి ఇక్కడ న్యాచురల్గా దొరికే ఫుడ్ మాత్రమే ఉంటుంది. అంటే లైక్ స్ప్రౌట్స్ ఉంటాయి, బాయిల్డ్ వెజిటబుల్ కర్రీ ఉంటుంది, అండ్ పుల్కా ఉంటుంది, brown rice, curd, butter milk, fruits అలాంటి న్యాచురల్ ఫుడ్ మాత్రమే ఉంటుంది.
సో ఈ different types of natural vegetables and fruits, మనకి ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న ఫుడ్ని, న్యాచురల్గా దొరికే ఫుడ్ని, high water content and low calorie ఫుడ్ని ఇస్తామన్నమాట. సో that weight loss ఈజీగా ఉంటుంది, పెయిన్స్ కానీ లోపల నుంచి బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ కానీ ఎఫెక్టివ్గా తగ్గుతుంది. ఇక్కడ వచ్చే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కేసెస్కి కానీ వాళ్ళకి స్ప్రౌట్స్ డైట్ కానీ బ్లాండ్ డైట్ బాగా హెల్ప్ చేస్తుంది. ఓవరాల్గా చెప్పాలి అంటే ఇక్కడ డైట్ గురించి zero salt and zero oil ఉంటుంది. బట్ ఫుడ్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, అకార్డింగ్గా అది ప్రిపేర్ చేస్తారు. సో డిసీజ్ మనకి మినిమైజ్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. న్యాచురోపతి విధానంలో మనం మెయిన్గా ఫోకస్ చేసేది లైఫ్ స్టైల్ మాడిఫికేషన్. ఎందుకంటే ఇక్కడ మనం ఎటువంటి types of drugs or tablets or injections or surgical procedures ఏమీ ఉండవు. జీరో సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ట్రీట్మెంట్స్ మాత్రమే ఉంటాయి. Along with that life style modification ఉంటుంది. ఎందుకంటే మీరు ఇక్కడికి వస్తారు, ఫాస్టింగ్ చేస్తారు ఆర్ డైట్ ఫాలో చేస్తారు, యోగా చేస్తారు, వాకింగ్ చేస్తారు. బట్ ఇంటికి వెళ్ళిన తర్వాత అది ఎలా ఫాలో చేయాలి అనే ఒక డీటెయిల్ ఫాలో అప్ కూడా ఉంటుంది. అండ్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది మీకు క్లియర్గా ఒక ఐడియా ఇస్తామన్నమాట. అంటే దినచర్య అని చెప్పొచ్చు. ఈజీగా చెప్పాలి అంటే దినచర్య అంటే మన డైలీ రొటీన్ని మనం ఎలా అయితే చేంజ్ చేసుకుంటే మనకి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి, మనం ఇక్కడ వెళ్ళిన తర్వాత కూడా హెల్దీగా ఎలా ఉండొచ్చు అనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. దినచర్యలో ఏముంటాయంటే మనం ఎర్లీగా లేవడం, ఏ టైంకి లేస్తే మనకి హెల్త్కి బెనిఫిషియల్గా ఉంటుంది, yoga or any kind of physical activity ఏ టైంలో చేయాలి, ఎలా చేయాలి, నెక్స్ట్ ఫుడ్ ప్యాటర్న్ ఎలా ఉండాలి, టైంకి రెగ్యులేటెడ్గా టైంకి మీల్స్ ఎలా తీసుకోవాలి, ఇరెగ్యులర్ ఇంటర్వెల్స్లో కాకుండా. సో అది ఉంటుంది. అండ్ స్లీప్ ప్యాటర్న్ ఎలా ఉండాలి, ఎప్పుడైతే మన స్లీప్ ప్యాటర్న్ రెగ్యులేటెడ్గా నార్మల్గా ఉంటుందో మన బాడీలో క్లీనింగ్, రిపేర్ అంత నార్మల్గా జరుగుతుంది. అండ్ హార్మోన్స్ కూడా రెగ్యులేటెడ్గా ఉంటాయి. ఎందుకంటే మనకి బయట 24 hour clock, 12 hour clock అలా ఉంటుంది కదా, మన బాడీలో కూడా సర్కేడియన్ రిథమ్ అనే ఒక క్లాక్ ఉంటుంది అనమాట. సో ఆ క్లాక్ అకార్డింగ్గా మనం వర్క్ చేస్తే మనం హెల్దీగా ఉంటాం. అంటే మార్నింగ్ అయిందంటే వర్క్ చేయడం, యాక్టివిటీ అలాంటిది ఉండాలి. అండ్ ఈవినింగ్ అయిపోతుంది అంటే మనం రెస్ట్లో ఉండాలి. సో అది నేచర్ క్యూర్లో మీకు బాగా అలవాటు చేస్తారనమాట ఆ లైఫ్ స్టైల్. సో ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీరు ఫాలో చేయడానికి ఉంటుంది. సో మెయిన్గా మనం ఫోకస్ చేసేది ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటి అంటే మీ ఫుడ్ ప్యాటర్న్, మీ వేకప్ అండ్ స్లీప్ సైకిల్ని రెగ్యులేట్ చేస్తాము, అండ్ మీ యాక్టివిటీని రెగ్యులేట్ చేస్తాము, అండ్ మీ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించడానికి ప్రాణాయామం అండ్ మెడిటేషన్ టెక్నిక్స్ నేర్పిస్తాము. సో ఇంటికి వెళ్ళిన తర్వాత అవి మీరు ఎఫెక్టివ్గా ఫాలో చేసుకుంటారు, ఇక్కడ వచ్చిన రిజల్ట్స్ని సస్టైన్ చేసుకోగలుగుతారు. మీరు ప్రకృతాశ్రమం విజిట్ చేయాలి అనుకుంటే అవుట్ పేషెంట్గా అయినా విజిట్ చేయొచ్చు, లేదా ఇన్ పేషెంట్గా అయినా విజిట్ చేయొచ్చు. ఇన్ పేషెంట్గా అయితే మన దగ్గర 7 days, 10 days, 15 days or 1 month packages ఉంటాయి, based on your disease condition. Chronic conditions అయినా, diabetes or chronic hypertension కానీ, బాగా ఒబేసిటీ కానీ ఉన్నా ఆర్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా మీరు 1 month or 15 days ప్యాకేజెస్ని తీసుకోవచ్చు. లేదంటే మీరు అవుట్ పేషెంట్గా రావాలి, ఓన్లీ మీ పెయిన్ మేనేజ్మెంట్ కోసం ఆర్ ఆక్యుపంచర్ కోసం, ప్యాక్స్ కోసం అలా వస్తున్నారు అంటే అవుట్ పేషెంట్గా కూడా రావచ్చు. And along with that we have yoga classes as well. అది మార్నింగ్ 6:30 to 7:30 ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ కన్సల్టేషన్ నేను మార్నింగ్ 7 to 10:30 available ఉంటాను. ఆఫ్టర్నూన్ 2 to 4 o'clock అనమాట. For treatments or consultation, in patient or out patient ఈ టైమ్స్లో విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ మన ఇక్కడ ఆశ్రమంలో రోజువారీ షెడ్యూల్ ఎలా ఉంటుంది, దినచర్య ఆశ్రమంలో ఎలా ఉంటుంది అని తెలుసుకుందాము. మార్నింగ్ 5 o'clockకి మీకు వేకప్ ఉంటుంది, నిద్ర లేపుతారు. ఆ తర్వాత మీకు ఒక మడ్ ప్యాక్ ఇస్తారు, అంటే మట్టి పట్టి అంటాము. అది మీరు అబ్డమన్ మీద పెట్టుకోవాలన్నమాట, ఒక 20 minutes అది ఉంటుంది. నెక్స్ట్ తర్వాత 6:30 to 7:30 మీకు యోగా ఉంటుంది. ఫాస్టింగ్లో ఉండే వాళ్ళకైతే మార్నింగ్ ఎనీమా చేస్తారు. Next yoga 6:30 to 7:30 yoga class అయిపోయిన తర్వాత నా దగ్గర కన్సల్టేషన్ ఉంటుంది. డాక్టర్ కన్సల్టేషన్ రోజు ఉంటుంది. రోజు మీ బ్లడ్ ప్రెషర్, వెయిట్ are me vitals అంతా మానిటర్ చేస్తాము. మీ కంప్లైంట్స్ అన్నిటిని రికార్డ్ చేస్తాము. అకార్డింగ్గా ట్రీట్మెంట్స్ అండ్ డైట్ ప్రిస్క్రిప్షన్ ఉంటుంది అనమాట. సో కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్ తర్వాత కొంచెం గ్యాప్ తర్వాత మీరు మార్నింగ్ ఉండే ట్రీట్మెంట్స్కి వెళ్తారు. లైక్ మసాజెస్ కానీ స్టీమ్ బాత్స్, అవి మార్నింగ్ సెషన్లో ఉంటాయి. ఆఫ్టర్ that 11 o'clockకి హెల్త్ టాక్ ఉంటుంది, హెల్త్ అవేర్నెస్ టాక్ ఉంటుంది. దాంట్లో ఆ టాక్ నేనే చెప్తాను. దాంట్లో మీరు ఒబేసిటీ ఎలా ఇంట్లో మేనేజ్ చేసుకోవాలి, డయాబెటీస్ని ఎలా రివర్స్ చేసుకోవాలి, హెల్దీ లైఫ్ స్టైల్ ఎలా లీడ్ చేయాలి, స్లీప్ ప్యాటర్న్ ఎలా కరెక్ట్ చేసుకోవాలి, స్ట్రెస్ ఎలా మినిమైజ్ చేసుకోవాలి, అలా డిఫరెంట్ డిఫరెంట్ సెషన్స్ ఉంటాయి. రోజు ఒక్కొక్క సెషన్ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి మీకు 12 o'clockకి లంచ్ ఉంటుంది. 12 to 2 break ఉంటుంది. మళ్ళీ 2 o'clockకి మడ్ ప్యాక్ ఇస్తారు, అబ్డమన్ మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత 2:30 నుంచి 4 o'clock వరకు ఆఫ్టర్నూన్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. మీకు pain management treatments and acupuncture కానీ ఇవన్నీ ఆఫ్టర్నూన్ సెషన్లో ఉంటాయి. మళ్ళీ 4 o'clockకి ప్రాణాయామ క్లాస్ ఉంటుంది. 4 to 4:30 breathing exercises and pranayama practice చేస్తారు. అరౌండ్ 5 o'clock అలాగే మీరు వాకింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిన్నర్ వచ్చేసరికి 6 o'clockకే ఉంటుంది. నేచర్ క్యూర్లో ఎప్పుడు ఎర్లీ డిన్నరే మేము ఫాలో చేస్తాం కాబట్టి 6 to 6:30 లోపల మీరు డిన్నర్ ఫినిష్ చేసుకుంటారు. 7:30కి మేము రౌండ్స్కి వస్తాం, డాక్టర్ రౌండ్స్ ఉంటాయి. And after that 8, 8:30 or 9కి మీకు రెస్ట్ ఉంటుంది. You can go to sleep. ఇలా ఉంటుందన్నమాట మన ప్రకృతి ఆశ్రమంలో షెడ్యూల్.
ఇక్కడ ఇన్పేషెంట్స్ వచ్చి వాళ్ళు ఏంటంటే వాళ్ళ యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ కోసం షటిల్ అది కూడా ఆడుతూ ఉంటారు. ఎక్సర్సైజ్ కింద ఉంటుంది, వాళ్ళకి టైం పాస్ అయినట్టు ఉంటుంది. సో హ్యాపీగా మళ్ళీ ఇక్కడ వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు అనమాట. ఎవ్రీడే వాళ్ళకి ఏ టైం కుదిరితే ఆ టైంలో వచ్చి ఆడుతూ ఉంటారు. ఇక్కడ ప్రకృతాశ్రమంలో జాయిన్ అయిన ఇన్పేషెంట్స్ కోసం అనేసి మీకు వాకింగ్ ట్రాక్ కింద చేశాను. ఇక్కడ చెట్ల మధ్యలో శాండ్ వాక్ కింద చేశాను. ఇదేంటంటే వాళ్ళు ఎనీ టైం ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు ఫ్రీ టైంలో ఏ టైంలో అయినా వాళ్ళు వచ్చి ఇక్కడ వాకింగ్ చేయొచ్చు. ఎందుకంటే శాండ్ వాక్ మీద నడిస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఇది ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ట్రాక్ వచ్చేసి ఏంటంటే ఇలాగా అంతా చెట్ల మధ్యలో ఓపెన్ ఎయిర్ మీకు చాలా బాగుంటుంది అనమాట. గాలి వేస్తూ ఉంటుంది కూడా. సో అందరూ బాగా చేస్తూ ఉంటారు దీన్ని. మా హాస్పిటల్లో ఇన్పేషెంట్ కింద జాయిన్ అయ్యి ఇక్కడ ట్రీట్మెంట్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి సూట్ రూమ్స్ కూడా ఉంటాయండి. అవి ఇలా ఉంటాయి.
ఫెసిలిటీ. ఇది కూడా మీకు బాగా స్పేషియస్గా రూమ్స్ అది ఉంటాయి. చుట్టూరు సరౌండింగ్ అంతా గ్రీనరీయే. సో మీరు అది అలాంటివి కూడా తీసుకోవచ్చు. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు, ఇవి హట్ స్టైల్లో ఉన్నాయి రెండు. ఇవేమో సింగిల్ బెడ్ హట్స్, ఇక్కడేమో కపుల్ రూమ్ ఉంది. ఒకసారి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది, ఇక్కడ స్టే చేసే వాళ్ళకి. ఇది యాక్చువల్గా అండి సింగిల్ బెడ్ రూమ్స్ అంటారు వీటిని. ఇవి ఏంటంటే ఎవరైనా సింగిల్గా ఉందాము అని జాయిన్ అయిన పేషెంట్స్కి ఇవి ఇలాంటివి ఇస్తూ ఉంటాము విత్ ఏసీ. ఇవి వచ్చేసి కపుల్కి రూమ్స్ అండి. ఇవి ఇద్దరు ఫ్యామిలీ తోటి వచ్చినా ఏంటంటే ఇవి వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. మీకు ఫెసిలిటీ అంతా కూడా బాగుంటుంది ఇవైతేనే.
I've been here about a little over 30 days. I came here because I was having a lot of physical, mental exhaustion issues, with metabolic problems and whatnot. So I've been here for about 30 days. The ashram has done amazing things for me. The diet, the exercise, the whole process, the service that they give. I've lost 12.5 kilos. My liver, my cardiovascular system is all reset. I've become much healthier, more flexible. I'm able to move a lot more. So overall, very happy with the outcomes, the results, and the process. So I came specifically to this place because my father had come here back in the 80s when he himself was looking for a metabolic reset and treatment. And he recommended this place highly. So when I needed something, I came here too.
ఇది యాక్చువల్గా మా డైనింగ్ హాల్ అండి. ఎవ్రీడే ఏంటంటే 3 టైమ్స్ ఇన్ పేషెంట్స్ కానీ అవుట్ పేషెంట్స్ కానీ ఎవరైనా డైట్ ఇక్కడ చెప్పుకుంటే కనుక వచ్చి ఫుడ్ అది తింటారు. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇదే ప్లేస్లో వచ్చి చేసేసి వాళ్ళ రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. మాకు ఇక్కడ ఏంటంటే అవుట్ పేషెంట్స్కి కూడా ఇలాగా ఫుడ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఇది సాల్ట్లెస్ కానీ ఆయిల్లెస్ కానీ ఫుడ్ కావాలి అనుకుంటే ముందే మాకు ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళకు కూడా ఇక్కడ ఫుడ్ ప్రొవైడ్ చేస్తాం అనమాట. బ్రేక్ఫాస్ట్, లంచ్ కానీ డిన్నర్ కానీ. కొంతమంది వచ్చి ఇక్కడ తిని వెళ్తూ ఉంటారు, లేదా కొంతమంది ఏంటంటే క్యారేజ్ ఇచ్చే వెళ్ళిపోతారు. దాంట్లో మేము పెట్టేసి వాళ్ళకి రెడీగా ఉంచుతామండి. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. ఇవి డబుల్ బెడ్ ఏసీ రూమ్స్ అండి. మీకు ఏంటంటే ఇక్కడ టీవీ కూడా ఉంటుంది మీకు కాలక్షేపానికి. ప్లస్ బయట నుంచి అంతా చూడాలి అంటే బాల్కనీలో ఇక్కడ రెండు చైర్స్ వేసుకుని కూడా కూర్చోవచ్చు. మీరు మొత్తం ప్రకృతిని అంతా ఎంజాయ్ చేయొచ్చు. మొత్తం ఫుల్ ఆఫ్ గ్రీనరీ, ఎటు చూసినా మన ఆశ్రమంలో ఆల్ సైడ్స్ అన్నీ ఎప్పుడో వేసిన ఈ కొబ్బరి చెట్లు, మామిడి చెట్లతోటి ఉంటుంది ఇదంతా. ఎన్ని రోజులు అయిందండి మీరు వచ్చి ఇక్కడికి?
11 రోజులు.
11 రోజులు అయింది. ఏ పెయిన్ తోటి వచ్చారు?
అదే కడుపులో
ఎలా ఉండింది వచ్చినప్పుడు నొప్పి మీకు?
కొంచెం పర్వాలేదు.
ఇప్పుడు తగ్గిందా అన్న
ఇప్పుడు పర్వాలేదు.
తగ్గిందా? ఏమేం చేశాక తగ్గింది?
మసాజ్.
మసాజ్ ఇంకా ఆక్యుపంచర్ ఈవిడికి ఏంటంటే మసాజెస్ ప్లస్ ఆక్యుపంచర్ ఎక్సర్సైజ్ ఇవన్నీ చేసిన వల్ల ఆవిడ షోల్డర్ పెయిన్ బాగా తగ్గింది. ఇప్పుడు ఎలా ముందైతే వచ్చినప్పుడు లిఫ్ట్ చేయలేకపోయేవారు చెయ్య, ఇప్పుడు ఎంతవరకు ఎత్తగలుగుతున్నారో చేయండి. అంటే వచ్చినప్పుడు ఆవిడ జడ కూడా ఆవిడ వేసుకోలేని స్టేట్లో వచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఆవిడ జడ నేనే వేసుకోగలుగుతున్నాను చాలా ఆనందంగా చెప్తున్నారు అనమాట. సో యాక్చువల్గా ఫస్ట్ 10 డేస్ అనే వచ్చారు, కాకపోతే ఇంకా ఆవిడ పొడిగించుకుని ఇంకా నాకు ఇంప్రూవ్మెంట్ బాగుందనేసి ఇంకా స్టే చేస్తున్నారు. ఇప్పుడు వరకు అండి మీరు అందరూ ప్రకృతి ఆశ్రమంలో ఏమేమి ఉన్నాయి, ఏ ఏ ట్రీట్మెంట్స్కి ఇక్కడికి వస్తారు పేషెంట్స్, అవన్నీ మీరు వీడియోలో చూశారు. ఇప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి రావాలనుకున్నా ఇన్పేషెంట్గా కానీ అవుట్ పేషెంట్గా కానీ రెండు ఫెసిలిటీస్ మా ఆశ్రమంలో ఉన్నాయి కాబట్టి మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 9949882765. మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఉంటాయి, దాన్ని సంప్రదించవచ్చు.